హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీతో ఒక చిన్న విషయం చెప్పాలండి. నేను డైలీ త్రీ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను కదా. నాకు ఈ ఎడిటింగ్స్ అవన్నీ చాలా కొత్త, అందుకే చాలా ఎక్కువ టైం పడుతుంది. దానికి నేను మీకోసం టైం ఇస్తాను. కానీ సబ్స్క్రైబర్స్ ట్వంటీ కే వ్యూస్ ఉన్నా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చేసుకోవచ్చు కదండి. లైక్స్, కామెంట్స్ ఎక్కువ చేశారంటే మన ఛానల్ బాగా గ్రోత్ అవుతుందండి. యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేస్తారు కదూ. నేను రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వడానికి చాలా చాలా ట్రై చేస్తున్నానండి. ఎక్కువ టైం ఇస్తున్నాను కూడా, నా వర్క్స్ అన్నీ పక్కన పెట్టి. మీరు కూడా మీ సపోర్ట్స్ నాకు అందించాలి, తప్పకుండా అందిస్తారు కదూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi thirty second part. అంటే వీక్షిని పెళ్లి చేసుకోలేదా? సృజన్కి ఆ అమ్మాయి ఎలా తెలుసు? ఆ లోపు కాఫీ తీసుకొచ్చి శ్రేష్టకి సృజన్కి అందించి గగన్ పక్కన కూర్చుంది ధరణి. సీనియర్ సార్ మీ వైఫ్ అన్నమాట అని అంది శ్రేష్ఠ. చాలా త్వరగా కనిపెట్టేశావు అన్నాడు సృజన్ వెటకారంగా. నువ్వాగు సృజన్ అని అతని వైపు చిరుకోపంగా చూసి గగన్ వైపు చూపు తిప్పింది. యాహ్ అంటూ ధరణి భుజం చుట్టూ చెయ్యి వేశాడు, తన వైఫే అన్నట్టు క్లారిటీ ఇస్తూ. వీక్ష గగన్ లవర్స్ అనుకోవడం తన పొరపాటేమో అని ఊరుకుంది శ్రేష్ఠ. నువ్వేంటి తనతో ఇలా అని అడిగాడు గగన్. మా నిశ్చితార్థం త్వరలో అంటూ సృజన్ మోచేతిని దగ్గరగా పట్టుకుని తనే తీసుకొచ్చాడు ఇక్కడికి. మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని నాకు అస్సలు తెలియదు అంది శ్రేష్ఠ. ఓహ్ కంగ్రాట్స్, కానీ నువ్వన్నట్టు ఫ్రెండ్స్ కాదు అన్నాడు భుజాలు కదిలించి. ఆ మాటకి అయోమయంగా సృజన్ వైపు చూసింది శ్రేష్ఠ. సృజన్, నువ్వు చెప్పిన ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అని చూడగా, ఇదిగో ఇక్కడ అంటూ ధరణిని చూపించాడు గగన్. ఆశ్చర్యం ప్లస్ అయోమయంగా చూస్తోంది శ్రేష్ఠ. నిజంగా నిశ్చితార్థమా? నాకు చెప్పనే లేదు అని ధరణి తెగ ఎగ్జైట్ అయిపోతూ అడిగింది.
ఇలా అన్నీ అయిపోయాక చెప్తే ఇంపార్టెంట్ పర్సన్ అనరు, ఫ్యూచర్లో మాట వచ్చేస్తుందని చెప్పడమే అన్నాడు గగన్ టీపాయ్ మీద ఉన్న మ్యాగజైన్ చేతిలోకి తీసుకుంటూ. అతని మాటలకి పళ్ళు నూరుకుంటూ దరు, తను శ్రేష్ఠ, నాకు కాబోయే భార్య అన్నాడు సృజన్. చాలా బాగుంది అని స్వచ్ఛంగా నవ్వుతూ అంది ధరణి. శ్రేష్ఠ ముఖంలో ఎక్కడో సిగ్గుదొంతర్లు అలా అలా మెదిలాయి. Thank you, మీరు కూడా చాలా అందంగా ఉన్నారు, అందుకే మా సీనియర్ సార్ మిమ్మల్ని కొట్టేశారు అంటూ గలగల నవ్వేసింది శ్రేష్ఠ. ఓష్, ఇంకా నువ్వు మారలేదా అన్నాడు గగన్ అదోలా చూస్తూ. నేను శ్రేష్ఠ, శ్రేష్ఠ ఇలాగే నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది అంది గొప్పగా కళ్ళు తిప్పుతూ. సృజన్ వైపు జాలిగా చూశాడు గగన్. సీనియర్ సార్ మీరు మరీను అంటూ మూతి ముడిచి సృజన్ చేతిని పట్టుకుంది అలకగా. నిజాలు అంతే. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు చిన్న వర్క్ ఉంది. అప్పటికే ఎంతోసేపు కూర్చున్నట్టు అనిపించడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. గగన్ తన స్నేహితుడికి అంత మర్యాద ఇచ్చి మాట్లాడడం ఎంతగానో మురిసిపోయింది ధరణి. అతను ఇండైరెక్ట్గా వేస్తున్న సెటైర్స్ ఆమెకేం తెలుసు? ధరణి పక్కన సెటిల్ అయ్యి మాటలు పెట్టేసింది శ్రేష్ఠ. ధరణి గారు అని శ్రేష్ఠ అంటుంటే ధరణి అనండి చాలు, గారు గిరి ఎందుకు అని నవ్వుతూ అంది ధరణి. సరే సరే, మీరు కూడా పేరుతో పిలవాలి మరి, సరేనా అని అడిగింది శ్రేష్ఠ. ఆ మాటకి నవ్వేసి సరే అన్నట్టు తల ఊపింది ధరణి. అవును ధరణి, సృజన్ నీ గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదేంటి అంటూ సృజన్ వైపు కళ్ళు తిప్పింది శ్రేష్ఠ. ఆ టాపిక్ మన మధ్య రాలేదు అన్నాడు సృజన్. చాలే, టాపిక్ తీసుకురావాలి అంది చిరుకోపంగా. సృజన్ నిజం చెప్పు, ఆయన నువ్వు స్నేహితులు కదూ అంది ధరణి ఉత్సాహంగా. ఓ పిచ్చి ధరణి, మేమిద్దరం బద్ద శత్రువులం సరేనా? మీ కంపెనీస్కి మా కంపెనీస్ ఎనిమి, అలాగే తెలుసు మీ ఆయన. నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీ కోసం తప్పక తగ్గి మాట్లాడుతున్నాను, ఏం చేద్దాం తప్పదు అన్నాడు సృజన్ నిట్టూరుస్తూ.
సృజన్ వైపు కొట్టేలా చూసింది ధరణి. ఇప్పుడు నేనేమన్నానని నీకింత కోపం? భయం నటిస్తూ అడిగాడు సృజన్. ధరణి దగ్గర వింతగా ప్రవర్తిస్తున్న సృజన్ని చూసి ఆశ్చర్యపోయింది శ్రేష్ఠ. తను చూసిన సృజనేనా అతను? అందరి ముందు ఎంతో హుందాగా, గంభీరంగా, సైలెంట్గా ఉంటాడు. ఇక్కడ అలా లేడు. ఆలోచనలను పక్కన పెట్టి వాళ్ళతో మాటలు కలిపింది శ్రేష్ఠ. వీక్ష గురించి ధరణిని అడగాలి అనుకుంది. మరోవైపు ఇంకా పొగరు ఏమాత్రం తగ్గలేదనుకుంటా అని ఆమెకి కోపం వస్తే ఆ వేడి వేడి కాఫీ అయినా ముఖం మీద పోస్తుందని భయపడి అక్కడి నుంచి బయటికి పరిగెత్తాడు. హేయ్ చేతన్, ఇడియట్, రాస్కెల్ గట్టిగా తిట్టేసింది వీక్ష. బదులుగా అతని నవ్వులు వినిపించాయి. తిట్టుకుంటూ కాఫీ ఫినిష్ చేసి ఫ్రెష్ అయ్యి తన అత్తకి కంప్లైంట్ ఇవ్వడానికి బయటికి వచ్చింది వీక్ష. జయ దగ్గరికి వెళ్ళి అత్తా అంది గట్టిగా. ఏమైందే? ఆ ఇడియట్ అనబోయి గొంతులోనే మింగేసి చేతన్ నాకు ఇరిటేషన్ తెప్పిస్తున్నాడు అని చిరాగ్గా చెప్పింది వీక్ష. ఏం చేశాడు వాడు? నీ కొడుకుని అడుగు. ఏదో ప్రశాంతంగా ఉండాలని ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా మొదలు పెట్టేశాడు అంది విసుక్కుంటూ. దిగిరాని వాడి పని చెప్తాను అంది మేనకోడలికి ఊరట కలిగిస్తూ. బాగా గడ్డి పెట్టు. ఇంతకీ టిఫిన్ ఏం చేశావత్తా అని ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి అడిగింది వీక్ష. ఇవాళ వంటతను చేసింది అంది నవ్వుతూ. అబ్బో అంది వీక్ష. వీక్షలో చాలా మార్పు గమనించింది జయ. ఇంత కలివిడితనం ఎప్పుడు అలవాటు చేసుకుందో ఆమెకే ఆశ్చర్యంగా ఉంది వీక్షను చూస్తుంటే. మామయ్య ఎక్కడా? తింటూ అడిగింది వీక్ష. నీకోసం ఇంకా ఇంట్లోనే ఉంటారా? ఇంట్లోనే కూర్చుంటారా? ఇప్పుడు టైం ఎంతో తెలుసా? పదకొండు అవుతుంది అంటూ అక్కడికి వచ్చాడు చేతన్. కోపంగా చూసింది అతని వైపు.
చేతన్, ఎందుకు దాన్ని అలా విసిగిస్తున్నావు అంది కోడలికి వత్తాసు పలుకుతూ జయ. ఇప్పుడు నేనేమన్నాను మమ్మీ? ఆశ్చర్యంగా తల్లి వైపు చూశాడు చేతన్. ఇప్పుడు కాదురా, ఇందాకే ఏదో చిరాకు తెప్పిస్తున్నావు అట్ట కదా అంది జయ. ఎంత దారుణం, ఎంత మోసం! పాపంలే అని నువ్వు చెప్పగానే బెడ్ కాఫీ ఇస్తే నన్ను ఇంత అవమానిస్తారా అన్నాడు సోఫాలో చేతులు కట్టుకొని అలిగినట్టు కూర్చుని. అతని వైపు విసుగ్గా చూసి, అల్లరి చేష్టలు అల్లరి పనులు ఇంకా పోలేదనుకుంటా నీకు అంది వీక్ష. నీలాగా ఎప్పుడు ముచ్చుమొహం వేసుకుని ఉండాలా? ఇంతకీ మా అన్నయ్య ఎలా ఉన్నాడు? మా వదిన ఎలా ఉంది అని అడుగుతున్న చేతన్ని కొరాకొరా చూసి తింటున్న ప్లేట్ నుండి లేవబోతుంటే వీక్ష భుజం మీద చేయి వేసి, చే తిననివ్వు తనని అంది జయ కొడుకు వైపు సీరియస్గా చూస్తూ. గగన్ గుర్తొచ్చి తినబుద్ధి కాలేదు వీక్షకి. జయ పెడుతున్నా వద్దని చెయ్యడ్డు పెట్టి అక్కడి నుంచి మౌనంగా లేచి గదిలోకి వెళ్ళిపోయింది. ఏంటి నాన్న ఇది? జయ బాధగా అంది. మమ్మీ ఇప్పుడేమైంది అని నవ్వుతూ అడిగాడు చేతన్. మీ మావయ్య అత్తయ్య ఏం చెప్పారు? గగన్ తనని పెళ్లి చేసుకోలేదు అనే బాధలో ఉంది, అందుకే ఇక్కడికి వచ్చింది. నువ్వు ఇంకా బాధపడతావు ఎందుకు నాన్నా అని అడిగింది దిగులుగా. తల్లి చేతులు పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి భుజం చుట్టూ చేతులు వేసి, మమ్మీ గగన్ ఎవరు తనకి? అత్తయ్య కొడుకు. మనం రోజు ఎదురుపడే వాళ్ళం, ఎదురుపడుతూనే ఉంటాం. ఇంకెంతకాలం తప్పించుకుంటుంది? గగన్ తనని పెళ్లి చేసుకోలేదు సరే, దానికి తన పేరు నుంచి తన నుంచి పారిపోతుంది. తన పేరు తీస్తేనే డిస్టర్బ్ అవుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఈ బాధ తప్పదు అన్నాడు. కొడుకు తల నిమిరింది జయ. ధరణి, నీకు వీక్ష తెలుసా అంది శ్రేష్ఠ.
హా అంది ఆశ్చర్యంగా చూస్తూ ధరణి. ఇంతకీ వీక్ష ఎవరు? ఇందాక కూడా అంటున్నావు అన్నాడు సృజన్. సీనియర్ సార్ మరదలు అంది భుజాలు కదిలిస్తూ. నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగింది ధరణి. ఎలా ఏంటి, మేమంతా ఒకటే కాలేజ్. సీనియర్ సార్ మా సూపర్ సీనియర్, వీక్ష నా క్లాస్మేట్ అంది శ్రేష్ఠ. అవునా అన్నట్లు ఆశ్చర్యంగా చూస్తూ, ఆయన అలా తెలుసా అని అడిగింది ధరణి. హా అవును, మా కాలేజ్ హీరో కదా, అంతేకాకుండా వీక్ష అని టక్కున ఆపేసింది వెంటనే. బాబోయ్, నేనేంటి నోరు జారుతున్నాను, ధరణి ఏమనుకుంటుందో ఏమో అని లోలోపలే అనుకుని, ఇంతకీ మీ పెళ్లి జరిగి ఎన్ని రోజులవుతుంది? మాట మార్చేసింది శ్రేష్ఠ. ఆ విషయం సృజన్ కనిపెట్టేశాడు. ధరణి, గగన్తో మాట్లాడాలి అన్నాడు సృజన్. ఉన్నారుగా, వెళ్ళు అంది ధరణి. శ్రేష్ఠ వైపు ఒకసారి చూసి గదిలోకి వెళ్ళాడు సృజన్. ఏదో ఫైల్ ముందేసుకుని కూర్చున్నాడు గగన్. మరోవైపు కాల్ మాట్లాడుతున్నాడు. తలుపు కొట్టాడు సృజన్. తలుపు వైపు ఒకసారి చూసి కాల్ you back అని కాల్ కట్ చేశాడు గగన్. బెడ్ మీద నుంచి దిగి ఆ ఫైల్ తీసి జాగ్రత్తగా బుక్ ర్యాక్లో పెట్టి, విషయమేంటి అన్నట్లు సృజన్ వైపు చూశాడు గగన్. ఇప్పటికైనా చెప్తావా ధరణిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అన్నాడు సూటిగా చూస్తూ. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదని ఎప్పుడో చెప్పేశాను. మరో ఫైల్ కోసం వెతుకుతూ చాలా అంటే చాలా నిర్లక్ష్యంగా అన్నాడు గగన్. అవసరం ఉంది. నీ పక్కన లేని నీ మరదల్ని పెళ్లి చేసుకున్నావా అని ఎప్పుడో నీతో పరిచయం ఉన్న ఒక అమ్మాయి అడిగింది అంటే మీరు ఎంత దూరం వెళ్ళి ఉంటారో. అండ్ ధరణి నా చెల్లి, తనని ఏ లాభం కోసం పెళ్లి చేసుకున్నావో తెలుసుకోవాలి కదా అని సృజన్ చేతులు కట్టుకొని బాల్కనీ డోర్కి ఆనుకుని అడిగాడు చాలా చాలా గంభీరంగా.
కోపాన్ని బలవంతంగా ఆపుకుంటున్నట్టు గగన్ దవడ కండరం సన్నగా కదిలింది. You just shut up! అతను అరిచిన అరుపుకి అతని వైపు చూశాడు సృజన్. చెల్లి. ఈ మాట చెప్పడానికి బుద్ధుండాలి. చెల్లి? ఏ రకంగా చెల్లి? ఏ రకంగా నీ చెల్లి అవుతుందో చెప్పు. మెల్లిగా వచ్చిన అతని మాట ఘాటుగా ఉంది. మా డాడీకి కూతురు అంటే నాకు చెల్లే కదా అన్నాడు సృజన్. It's fine. మరి నీ చెల్లి అంటున్నావు కదా? కాదు కాదు, నీ సోకాల్డ్ చెల్లికి ఆ విషయం తెలుసా? అదో రకమైన నవ్వు గగన్ ముఖంలో. అన్నీ తెలిసే మాట్లాడుతున్నావు కదా అని అడిగాడు సృజన్. పరువు ప్రతిష్ట అంటూ ఈ సమాజానికి భయపడి నువ్వు నా దగ్గర మాట్లాడకు అన్నాడు ఒకే ఒక్క మాటతో తెగ్గొట్టేస్తూ. గగన్ మాటలకి ముంచుకొస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, పరువు ప్రతిష్ట కోసం నేను ఆలోచించట్లేదు, నా తల్లి కోసం ఆలోచిస్తున్నాను అన్నాడు సృజన్. మీ వల్ల ఒక తల్లి కూడా మోసపోయిందని గుర్తు చేసుకో, గట్టిగా టేబుల్ మీద కొట్టాడు గగన్. ఆ మాటకి సమాధానం లేదు సృజన్ దగ్గర. చూడు మిస్టర్ సృజన్, ధరణిని నువ్వు చెల్లిగా యాక్సెప్ట్ చేస్తావా చెయ్యవా? నీ ఫ్యామిలీ ఒప్పుకుంటుందా? ఇదంతా నాకు అనవసరం. ఇప్పుడు తను నా వైఫ్, అర్థమవుతోంది కదా? ఇంకా ఈ రాకపోకలు అనవసరం. ఏదో రోజు తెలుస్తుంది, నేనే చెప్పాలి, చెప్పేస్తాను కూడా అని గగన్ అంటుంటే, ధరణి దృష్టిలో నా కుటుంబాన్ని బ్యాడ్ చేయాలి అనుకుంటున్నావా అన్నాడు సృజన్ ఒక్కింత బాధగా బాధని దాచేస్తూ. అప్పుడు నాకేం లాభం వస్తుంది? నా కారణాలు నాకున్నాయి. నీ చెల్లి అని చెప్పావు, నీ తండ్రికి కూతురు అని చెప్తాను. చెప్పాలి అని లేకపోతే నా కుటుంబానికి నష్టం అని నర్మగర్భంగా ఏదో చెప్తున్న గగన్ మాటలు సృజన్ అర్థం చేసుకోలేకపోయాడు. ఇప్పుడేమంటావు మరి? నేనేం అనను. నేనేమంటాను? అయినా మీతో నాకు పని ఏంటి? Time waste. నీ అన్నగాడి పని కూడా పట్టాలి కదా, మళ్ళీ అదొకటి ఉంది. అరే పెళ్లి చేసుకున్నాడు, పెళ్ళంతా సంతోషంగా ఉంటున్నాడు అనుకుంటే మీ అన్నదమ్ములిద్దరికీ ఇంత సెల్ఫిష్నెస్ ఏంట్రా? నేనేదో బద్ద శత్రువైనట్టు ప్రవర్తిస్తారు. ఓఫ్ నిట్టూరుస్తూ అన్నాడు గగన్.
నిన్ను ఎవడు సంతోషంగా ఉండొద్దన్నాడు? ఒళ్ళు మండిపోయింది సృజన్కి. ఇదిగో ఉండక ఉండక ఇంట్లో ఉండి నా వైఫ్తో టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఊడిపడ్డావు కదా. గగన్ పెదవుల్లో అల్లరి నవ్వొకటి తొంగి చూసింది. కానీ అది బయటికి కనిపించలేదు. ఇండైరెక్ట్గా బయటికి పొమ్మంటున్నావన్నమాట అన్నాడు పళ్ళు నూరుకుంటూ. ఇండైరెక్ట్గా ఏంటి, డైరెక్ట్గానే అన్నాడు గగన్ తాపీగా. చివరిగా ఒక్క మాట, నువ్వు రోహన్ని ఏం చేసినా నేను ఇన్వాల్వ్ అవను, కానీ ధరణిని ఇష్టంతోనే కదా పెళ్లి చేసుకున్నావు. నీ మీద ప్రాణాలు పెట్టేసుకుంది, తర్వాత కాదంటే భరించలేదు అన్నాడు సృజన్ అభ్యర్థనగా. ఆ మాటలు తనకి కానట్టు మరో ఫైల్ కోసం వెతుకుతున్నట్టు అటు తిరిగిపోయాడు గగన్. గగన్ నుంచి సమాధానం రావడం అంత తేలిక కాదు అని అర్థమైంది సృజన్కి. అక్కడి నుండి వచ్చేశాడు. ధరణి, నువ్వు ఖచ్చితంగా మా ఎంగేజ్మెంట్కి రావాలి, నేను ఫోన్ చేస్తాను, నీ నెంబర్ ఇవ్వు అంటూ గబాగబా నోట్ చేసుకుంది ధరణి చెబుతుంటేనే. దరు, ఇక వెళ్తాం అని ధరణి వైపు చూశాడు సృజన్. వచ్చారు కదా, లంచ్ వరకు ఉండండి, అందరం కలిసి లంచ్ చేద్దాం. ఇవాళ వంట నేనే చేస్తాను అంది ధరణి వాళ్ళు ఉంటారేమోనని ఆశగా. వద్దు, మరోసారి వస్తాం. ఎంగేజ్మెంట్ త్వరలోనే ఉంది, నీకు కాల్ చేస్తాను, తప్పకుండా రావాలి అన్నాడు సృజన్. సరే, మీ పేరు చాలా బాగుంది అంది నవ్వుతూ. మీదేమైనా తక్కువ? సీనియర్ సార్ని కొట్టేశావుగా కన్ను గిట్టింది శ్రేష్ఠ. హలో హలో, ఇందాకటి నుంచి కొట్టేశావుగా కొట్టేశావుగా అంటున్నావు అని ధరణి భుజం చుట్టూ చెయ్యేసి, ఈ బంగారాన్ని ఏరి కోరి మరీ పెళ్లి చేసుకున్నాడు మీ సీనియర్, ఆ విషయం తెలుసుకో ముందు అని ధరణిని వదిలేసి వెళ్ళొస్తాను అని మరొక్కసారి చెప్పి ఆశ్చర్యంతో చూస్తున్న శ్రేష్ఠతో పాటు బయటికి వచ్చేశాడు సృజన్. వెళ్తున్న వాళ్ళనే నవ్వుతూ చూసి తన పతి సేవకై గదికి పరుగులు పెట్టింది ధరణి. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. Please like, comment, share and subscribe. Me response చూసి నైట్కి మరో ఎపిసోడ్ ఇస్తాను. Thank you.